హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు ఒక జ్ పే ద్వారా మనము డిటిహెచ్ రీఛార్జ్ మనం ఏ విధంగా చేయొచ్చు, దాని ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక జ్ పే ద్వారా మనము ఒక డిటిహెచ్ రీఛార్జ్ అయినా మనం చేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఇక్కడ మనము ఈ యొక్క పైన మనం ఈ యొక్క దీని యొక్క ఐడి నెంబర్ అనేది ఉంటుంది కదా, మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు సెలెక్ట్ ఆపరేటర్ ఉంటుంది, మనకు సన్ డైరెక్ట్. తర్వాత ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయొచ్చు, ఇక్కడ టూ ఎయిటీ ఫైవ్. ఇక్కడ మనం ప్రొసీడ్ టు రీఛార్జ్ పైన టచ్ చేయండి. చూడండి, మనకు రీఛార్జ్ కాగానే మనకు క్యాష్ బ్యాక్ యొక్క డీటెయిల్స్ అనేది మనకు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ రీఛార్జ్ అనేది అయిపోయింది. దీని యొక్క క్యాష్ బ్యాక్ వచ్చేసి మనకు టూ ఎయిటీ ఫైవ్కి మనకు ట్వంటీ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సన్ డైరెక్ట్ మనం రీఛార్జ్ చేయడం ద్వారా మనకి ఇక్కడ ట్వంటీ రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ అనేది రా రావడం జరిగింది. ఇక్కడ మనం ఈ రిసిప్ట్ మనం షేర్ చేసుకోవచ్చు. మనకు వచ్చిన రిసిప్ట్ ఏదైతే ఉందో మనకు మన యొక్క వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ మనం ఇక్కడ, ఎందుకంటే మనం చేసిన ప్రతి దాంట్లో మనకి ఏ విధంగా క్యాష్ బ్యాక్ వస్తుంది, అది జెన్యునా కాదా అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మనము మనకు తెలిసిన వారికి కూడా మనం షేర్ చేయండి. ఎందుకంటే మనం ప్రతి ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా మనం చేసినట్టయితే ఇక్కడ మన మన డబ్బులే మనకు ఖర్చు అవుతుంది. ఇక్కడ మనకు క్యాష్ బ్యాక్ అనేది మనకు గ్యారంటీగా రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనం దీన్ని హైలైట్ కూడా చేయొచ్చు. ఓకే, మనం షేర్ చేయొచ్చు. ఈ విధంగా మనకు క్యాష్ బ్యాక్ వచ్చింది మనకు కూడా మనకి ఇక్కడ దీంట్లో మన వాలెట్లో కూడా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ సెల్ఫ్ కమిషన్ మనకి ఈరోజు వచ్చింది. ఇక్కడ ఈరోజు వచ్చిన సెల్ఫ్ కమిషన్ మళ్ళీ ప్లస్ మనకి ఇక్కడ వన్ రూపీ బోనస్ కూడా మనకి యాడ్ అనేది, ఎందుకంటే ఈ వన్ రూపీ బోనస్ అనేది మనము ఏదైతే మనం ప్రైమ్ తీసుకుంటామో దీంట్లో నుంచి అమౌంట్ డిడక్షన్ అవుతుంది. ఫైవ్ నైంటీ నైన్ కమి మనకు బోనస్ వస్తుంది కదా, దాంట్లో నుంచి మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క జ్ పే అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఉంటుంది. ఈ యొక్క లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని దీని యొక్క బెనిఫిట్స్ అనేది మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thank you, thank you to one and all.